సామాజిక చైతన్య స్ఫూర్తితో ముందు వరుసలో నిలుస్తుందా గ్రామం. అక్షరాస్యత, పాడి పరిశ్రమలో అగ్రభాగాన ఉంటూ మిగిలిన గ్రామాలకు ఆదర్శంగా మారింది. నంద్యాల ఎంపీ చేయూతతో అభివృద్ధిలో దూసుకుపోతున్న ఆలూరు విశేషాలపై ప్రత్యేక కథనం.
కర్నూలు జిల్లా ఉయ్యాలవాడ మండలం అల్లూరు గ్రామం ఇది. ఈ గ్రామాన్ని నంద్యాల ఎంపీ ఎస్పీవై రెడ్డి గారు దత్తత తీసుకున్నారు. ఈ గ్రామంలో ఆయన దత్తత తీసుకున్న తర్వాత ఎంతవరకు అభివృద్ధి జరిగింది, ఏం చేశారో పరిశీలిద్దాం.
కర్నూలు జిల్లా బనగానపల్లి నియోజకవర్గం ఉయ్యాలవాడ మండలంలోని ఆలూరులో ప్రజలంతా కలిసిమెలిసి జీవిస్తారు. పార్టీలు ఉన్నా అవి కేవలం ఎన్నికల వరకే పరిమితం. అంతా ఊరి అభివృద్ధి కోసం ఏకమవుతారు. ఇక్కడ ప్రజలకు పాడి పరిశ్రమ, వ్యవసాయమే ప్రధాన జీవనాధారం. ప్రతిరోజు సుమారు మూడు నుంచి నాలుగు వేల లీటర్ల పాలను ఈ ఒక్క గ్రామమే ఉత్పత్తి చేస్తోందంటే అతిశయోక్తి కాదు. ఈ గ్రామస్తులంతా ఒక్కటై ఊరిలో ఎల్ఈడి బల్బులు, సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకున్నారు. పాఠశాల, పంచాయతీ భవనం, బ్యాంక్, తాగునీరు, అంతర్గత రోడ్లు, వ్యక్తిగత మరుగుదొడ్లు ఇలా అన్నింటినీ సాధించుకున్నారు. గొడవలు, అల్లర్లు లేకుండా గ్రామాభివృద్ధి కోసం ప్రజలంతా సహకరిస్తారన్న ప్రధాన ఉద్దేశంతో నంద్యాల ఎంపీ ఎస్పీవై రెడ్డి ఆలూరును దత్తత తీసుకున్నారు. పలు అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారు. ఊరికి అడిగినవన్నీ కాదనకుండా చేశారు. తాగునీటి కోసం సుమారు లక్ష లీటర్ల సామర్థ్యం కలిగిన రెండు ఓవర్ హెడ్ ట్యాంకులు నిర్మించారు. పాత విద్యుత్ లైన్లు, స్తంభాలు తొలగించి కొత్తవి వేయించారు. ఇరవై నాలుగు గంటలు విద్యుత్ ఉండేలా ఏర్పాట్లు చేశారు. గ్రామంలో ఎనభై శాతం సీసీ రోడ్లు పూర్తి చేశారు. ఎంపీ అభివృద్ధి పనులపై స్థానికులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
గ్రామానికి ఎస్పీ రెడ్డి గారు ఒక కోటి యాభై లక్షల రూపాయలతో నీటి సరఫరా పథకాన్ని కల్పించారు. మినరల్ వాటర్ ప్లాంట్ ఇవ్వడం జరిగింది. పది ఇళ్లకు ఒక ట్రాన్స్ఫార్మర్ వ్యవస్థ ఏర్పాటు చేయడం వల్ల లో కరెంటును అధిగమించి ఎక్కడ కానీ పవర్ కూడా ప్రిపరేజ్ కాకుండా ప్రజలకు నాణ్యమైన విద్యుత్ సరఫరాను కల్పిస్తా ఉన్నారు. గ్రామంలో సిమెంట్ రోడ్స్, పాల ఉత్పత్తిలో కూడా అధికంగా ఈ గ్రామాన్ని రాష్ట్రంలో ఉన్నత స్థాయికి తీసుకొని రావడం జరిగింది. ఈ గ్రామాన్ని దత్తత తీసుకోవడం అనేది మా అదృష్టంగా మేము భావిస్తాం. ఇలాంటి గ్రామాలను ఎన్ని రాజకీయ వ్యవస్థలున్నా కూడా ప్రజలు కూడా రాజకీయాలను పక్కన పెట్టి గ్రామాభివృద్ధికి సహకరిస్తే ప్రతి గ్రామం ఒక అల్లూరులాగా తయారు కావాలని మేము కోరుకుంటాం.
మా ఊరిని ఎస్పీ రెడ్డి దత్తత తీసుకున్న తర్వాత దాదాపు ఎనభై పర్సెంట్ సీసీ రోడ్లు సర్పంచ్ గారి సహకారంతో,
మినరల్ వాటర్ ప్లాంట్, ఒక లక్ష లీటర్ల ఓవర్ హెడ్ ట్యాంకులు, పొలం బాటలు బాగు చేసుకున్నాము. చాలా మేలు జరిగింది మాకు.
అన్ని విధాల వాళ్ళ సహాయ సహకారాలు బాగుంది. మనం పోయి అడుగుతుంటే చేస్తున్నాడు ఆయన.
మేలైన చాలా మేలు. మొత్తం సీసీ రోడ్లలో అయిపోయినాయి. ఏం ఆశ లింకప్ చేసేసారు మాకు కుంటకు. ఇప్పుడు ఎస్ఆర్బీసీ కాలువ మధ్యన నిలబడిపోయింది. దాన్ని కుంటలోకి పెట్టినాం అనుకో చాలు మాకు. ఏట్లో నుంచి కుందున నుంచి లిఫ్ట్ ఇరిగేషన్ అది సస్యశ్యామలంగా ఉంటుంది సార్ మాకు.
నంద్యాల ఎంపీ ఎస్పీవై రెడ్డి ఆరోగ్యం సరిగా లేకపోవడం వల్ల అభివృద్ధి పనులు కొంతమేర కుంటుపడుతున్నాయని గ్రామస్తులు చెబుతున్నారు. మరో ఇరవై శాతం సీసీ రోడ్లు పూర్తి కావాల్సి ఉందని తెలిపారు. కొత్త డ్రైనేజీ వ్యవస్థ, గ్రంథాలయం, శ్మశాన వాటికల నిర్మాణం చేపట్టాల్సిన అవసరం ఉందని చెప్పారు.
ఎస్వీ రెడ్డి సార్ చేసిన దాంట్లో అన్ని మా ఊరికి మేలైన పనులే చేసినాడు. ఒక్క డ్రైనేజీ కాలువ వెనక టెంపుల్ దానికి సైడ్ కాలువ లేదు సార్. అది అది సైడ్ కాలువ లేక ఇప్పుడు బ్లాక్ అయిపోతుంది. అక్కడ వాటర్ పోవడం లే, ఒకటి కొంచెం ప్రాబ్లం ఉంది. బాగానే చేసి
సిమెంట్ రోడ్స్ వేశారు, పొలాలు పోయే రస్తాలలో గ్రావెల్ దున్నారు, ఊర్లో కూడా పైప్ లైన్ వేసాడు.
దత్తగ్రామం తీసుకున్న తర్వాత మా ఊర్లో చాలా మటుకు అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయి. ఆయన మా ఊర్లో మినరల్ వాటర్ ట్యాంక్ నిర్మించడం, రోడ్లు వేయడం, ఎస్ఆర్బీసీ కాలువ నుంచి కుంటకు లింకప్ వాటర్ పైప్ లైన్ వేయించారు. ఎస్పీ రెడ్డి గారిని రైతు బాంధవుడు అంటారు. మాకు నీటికి ఎప్పటికీ కొరత లేకుండా చేయడంలో ఎస్వీ రెడ్డి గారి పాత్ర మొదటి పాత్ర. ఆయన ఏం తిప్పలు పడతాడో తెలియదు, నీళ్ళైతే తెప్పించేవాడు వరిమల్లకు. ఆయన ఆరోగ్యంగా ఉంటే ఇంకా మా ఊరికి ఇంకా మంచి జరుగుతుందని మేము అనుకుంటున్నాం.
ఈ పొద్దు పశువుల పోషణ రాష్ట్రంలో అత్యున్నత స్థానంలో మేము మూడు వేల నుంచి నాలుగు వేల లీటర్ల వరకు పాల ఉత్పత్తి చేయడం జరుగుతుంది ఈ ఊర్లో. ఆయన సొంత ఖర్చులతో ఐదు ఇంచి పైప్ లైన్ నీళ్ళ ట్యాంకీ వేయడం జరిగింది. అన్ని ఊర్ల కంటే ఆదర్శప్రాయంగా ఉంటూ కలెక్టర్ గారితో జనవరి ఇరవై ఆరున ఒక అవార్డు తీసుకోవడం జరిగింది. ఓడిఎఫ్ కింద అక్టోబర్ రెండున ఒక అవార్డు తీసుకోవడం జరిగింది.
ఎంపీ ఎస్పీవై రెడ్డి ఈ గ్రామాన్ని దత్తత తీసుకున్న తర్వాత చాలా అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయని చెప్పి ప్రజలు చెప్తున్నారు. అయితే మరికొన్ని కార్యక్రమాలు చేయాల్సి ఉంది. వాటిని కూడా పూర్తి చేస్తే మా గ్రామం ఆదర్శ గ్రామంగా మారుతుందని చెప్పి గ్రామస్తులు కోరుతున్నారు. కెమెరామెన్ శేషుతో శ్యామ్, ఈటీవీ న్యూస్, అల్లూరు, కర్నూలు జిల్లా.